చూసారు కదా, ఎమ్మి ఎమ్మి చాలా బాగా వచ్చిందండి. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. హాయ్ అండి, ఇవి చూసారు కదా, ఏంటి అనుకుంటున్నారా? ఇవి నల్లేరు కాడలండి. నేను ఒక ఇంచుమించుగా ఒక 1 వీక్ అయిపోయింది ఇవి కోసుకుని, కానీ పచ్చడి చేద్దామనేసి అలా ఉంచేసాను. ఇప్పుడు మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఇవి హెల్త్కి అయితే చాలా మంచిదండి. యాక్చువల్ ఫ్రెష్గా చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఊరు వెళ్ళడం వల్ల ఆగిపోయిందండి. చూసారు కదా, ఆకులు ఒకటే వాడిపోయినాయండి, ఇవైతే ఫ్రెష్గానే ఉన్నాయి చూడండి, ఫ్రెష్గానే ఉన్నాయి. ఫ్రిడ్జ్లో పెట్టేసాను, చేయడానికి అవక వీలు అవ్వలేదండి. చూడండి ఎంత పొడవుతాయో ఈ నల్లేరు కాడలు. మనం ఎలా చేసుకోవాలి, ఇవి మామూలుగా తీయకూడదండి. చూడండి, కొంచెం ఆయిల్ వేసుకుని ముందు రాసేసుకోవాలి చేతికి. ఇవి తీసేటప్పుడు ఫస్ట్ టైం నాకు తెలియలేదండి. అప్పుడు నేను వీటిని టేస్ట్ చూద్దాం ఎలా ఉంటుందని నోట్లో పెట్టుకుంటే నాలుకంతా ఒకటే దురదన్నమాట. అందుకే దీంట్లో మనం దీన్ని క్లీన్ చేసుకునేటప్పుడు చేతులకి ఇలాగ ఆయిల్ రాసుకోవాలి, ఓకేనండి. అలాగే అన్నీ చేసేసుకున్న తర్వాత ఇలా చూడండి పీచు ఎలా వస్తుందో, ఇలాగ ముక్కలు చేసుకోవాలండి. కనుపులు ఉన్నాయి కదా, ఇక్కడ విరిచేసుకుని పీచు తీసుకోవాలి. చూడండి ఎలా వస్తుందో. ఇది కొంచెం పనేనండి, కానీ హెల్త్కి అనేది చాలా మంచిది. ఇది బోన్స్ కూడా గట్టిపడతాయంటండి. బోన్స్ వీక్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి షుగర్కి, బీపీకి, మొత్తం హెల్త్కి అన్నిటికీ బాగా ఉపయోగపడుతుందండి. చూసారా, కొంచెం పనే కానీ చాలా మంచిదండి హెల్త్కి. అందుకని నేను పని కట్టుకుని తెచ్చుకుని వేసుకున్నాను. నేను వేసుకునేదేనండి, ఇప్పుడు నేను క్లీన్ చేసుకుంటున్నాను. నాకు మిద్దె తోటలో వచ్చిందన్నమాట. ఇంత ముక్క వేసుకున్నా చాలు, మనకు పెద్దది అయిపోద్ది. ఈ నాలుగు వైపులా ఇలా ఇవి ఉన్నాయి కదా, ఈ నాలుగు వైపులా తీసేసుకుంటే దాంట్లో ఉన్న పీచు వచ్చేస్తుందండి మనకి. ఇలా చూడండి, ఇలాగా చూసారు కదా, ఇలా తీసుకోవాలి. ఇప్పుడు అమ్మమ్మల రోజు ఉన్న టైంలో అప్పుడు చూసానండి ఇవి చేసుకోవడం. పచ్చడి చాలా మంచిదని చెప్పేవారు అప్పుడు కూడా. కానీ ఇప్పుడు మరలా అవే తింటున్నారన్నమాట. హెల్త్ గురించి చాలామంది ట్రై తింటున్నారండి. ఇవి కావాలని ఇంటి దగ్గర వేసుకుని మరీ చేసుకుంటున్నారు. దొరకవు కదా తొందరగా.
ఇది ఒక్క కుండీలో వేసుకున్నా సరిపోతుందండి, చక్కగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా లాగేసుకోవడమేనండి. చూసారు కదండి, నల్లేరు కాడలు క్లీన్ చేసిన తర్వాత మనకి ఇలా వస్తాయి అన్నమాట. చూడండి, ఇలా వస్తాయి. దీనికి ఎంత చెత్త వచ్చిందో చూడండి. ఇక్కడ చూసారు కదా, ఇదంతా మనం క్లీన్ చేసింది ఇలాగ వస్తుంది అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ నల్లేరు కాడలు ఇవి ఉప్పు వేసుకోవాలండి నీటిలో. ఉప్పు వేసిన నీటిలో కాసేపు ఉంచాలన్నమాట. ఎందుకంటే ఇవి ఎక్కువ మన దీంట్లో దురద వచ్చే లక్షణాలు ఉంటాయి కాబట్టి ఇలాగ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. కాసేపు ఒక 10 మినిట్స్ అలా ఉంచుకోవాలండి సాల్ట్ వాటర్లో వేసుకుని. తర్వాత మనం దీన్ని పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. దీన్ని కాసేపు ఉంచుదాం, 10 నిమిషాలు, ఒక 10 మినిట్స్. ఇక్కడ చూస్తున్నారు కదండి, నల్లేరు కాడలు సాల్ట్ వాటర్లో వేసుకుని ఉంచుకున్నాను 10 మినిట్స్. ఇవి ఇక్కడ దానికి కావాల్సిన పచ్చడికి కావాల్సిన పదార్థాలు: 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, మన చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఎండుమిర్చి మన కారం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా మన ఇష్టం, ఎన్ని కావాల్సితే అన్ని వేసుకోవచ్చు. ఇవేనండి. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూసేద్దాం నల్లేరు కాడల పచ్చడి. ఓకేనండి. ఇప్పుడు మనం ఇక్కడ చూసారు కదా, స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టేసుకుందాము. వేయించుకోవడానికి కడాయి పెట్టేసుకున్నామండి. హైలో పెట్టేసి ఇప్పుడు మనం దీంట్లో ఆయిల్ వేసుకుందామండి. ఇటువంటి పచ్చళ్ళలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ధనియాలు వేసుకుందాం. ముందు ధనియాలు తొందరగానే వేగిపోతాయి కాబట్టి జీలకర్ర కూడా వేసేస్తున్నానండి. అలాగా 1 by 1 వేసేసుకుందాం. తర్వాత ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. దీంట్లోనే కొద్దిగా పసుపు వేసుకుందామండి. కావాలనుకుంటే కొంచెం కరివేపాకు వేసుకోవచ్చు దీంతోనే పాటు. వెల్లుల్లిపాయలు కూడా లాస్ట్లో వేస్తున్నానండి, ముందు వేయట్లేదు. ఇలా వేసి ఒక్క నిమిషం అలా ఉంచేసి తీసేయచ్చు. స్టవ్ ఆపేసుకుందాం. చూసారు కదా, ఇవి చల్లారిన తర్వాత మనం మళ్ళీ మన నల్లేరుకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేయించుకోవాలండి. ఇవి తీసేసుకుని సెపరేట్గా అవి వేయించుకుందాం. దీంట్లోనే చింతపండు కూడా వేసేసుకుందామండి.
చింతపండు ఇవి అయిపోయినాయి కదండి, మనం మిక్సీ జార్లోకి తీసేసుకుందాం ఇవి. ఈ నల్లేరు కాడలు పచ్చడే కదండి, రసం కూడా పెట్టుకోవచ్చు. అలాగే మనం కషాయంలో కూడా మరగబెట్టుకుని తాగొచ్చు. ఈ పచ్చడి చేసేటప్పుడు వీటిని ఉన్న ఆకులు కూడా వేసుకోవచ్చండి. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది మెనోపాజ్తో ఉంటారు కదా లేడీస్, వాళ్ళకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. మోకాళ్ళ నొప్పులు, అలాగే మోకాళ్ళు గుజ్జు అరిగిపోయి ఉంటారు కదా, వాళ్ళకి కూడా కొత్తగా గుజ్జు ఏర్పడుతుందంటండి ఇవి తీసుకోవడం వల్ల. అందుకే ఇంత మంచి నల్లేరు కాడలు మనం అస్సలు మిస్ చేసుకోకూడదు, చాలా హెల్దీ. చూసారు కదండి, ఇప్పుడు మనం నల్లేరు కాడలతో పచ్చడి చేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ ఆయిల్ ఉంది కదండి, ఈ ఆయిల్లోనే, ఇదే ఆయిల్లో అవి మనం వేయించుకుని తీసేసిన తర్వాత ఈ నల్లేరు కాడలు కూడా వేయించేసుకోవాలి. ఈ పచ్చడి అయితే హెల్త్కి చాలా మంచిదండి. దీంట్లో చాలా పోషక విలువలు ఉంటాయి. ఇవి మధ్య లోపల మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఇవి గ్రైండ్ చేసుకుందామండి. నేనైతే ఈ పచ్చడిలో శనగపప్పు, కరివేపాకు వేయలేదండి, మీకు కావాలనుకుంటే వేసుకోండి. ఇప్పుడు దీనిలో ఉప్పు వేసేసి మనం గ్రైండ్ చేసుకుందామండి. టేస్ట్కి సరిపడా ఉప్పు చూసారు కదా, ఉప్పు వేసాను. ఇప్పుడు దీన్ని మనం మిక్సీలో గ్రైండ్ చేసుకుందాం. ఇక్కడ చూసారు కదండి, ఈ విధంగా వేయించుకున్నాం. ఇప్పుడు దీన్ని మనం ఇలా గ్రైండ్ చేసుకున్నా, చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్నామండి. ముందుగా వేయించుకున్నవన్నీ దీంట్లో ఈ నల్లేరు కాడలు కూడా వేసేసుకోవాలి. వేగిపోయినాయి కదా, దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు నల్లేరు కాడలు వేసినాం కదా, దీన్ని కూడా గ్రైండ్ చేసేసుకుందామండి. అప్పుడు మనకి నల్లేరు కాడల పచ్చడి రెడీ అయిపోద్ది. చూసారు కదండి, ఈ విధంగా అయ్యింది. ఇంకొకసారి మనం గ్రైండ్ చేసేసుకుందాం. మరలా ఇంకా నలగాలి కదా, అందుకనేసి చేసి పెట్టేసుకుందాం.
చూడండి ఎంత బాగా అయిపోయిందో. ఈ పచ్చళ్ళు అస్సలు వాటర్ వేయక్కర్లేదండి, ఎందుకంటే కాడల్లోనే వాటర్ ఉంటుంది, పచ్చిగా ఉంటాయి కదా, ఆ వాటర్ సరిపోతుంది. ఇది నిలువ కూడా ఉంటుందండి ఇలా వాటర్ వేయకుండా ఉంటే. చూడండి మన nalleru kaadala pachadi అయితే రెడీ అయిపోయింది. ఇది చాలా హెల్దీ, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, దీంట్లో వాటర్ అనేది అస్సలు వేసుకోలేదు కాబట్టి మనకి నిలువ కూడా ఉంటుందండి ఎన్ని రోజులైనా. చూడండి యమ్మీ యమ్మీగా. చూస్తున్నారు కదండి, మన nalleru kaadala pachadi నిలువ కూడా ఉంటుందండి. ఇది దీంట్లో అసలు వాటర్ వేయలేదు. ఇది ఎలా చేశానంటే మరొకసారి మీకు రిపీట్ చేస్తున్నాను. ఎండుమిర్చి మన ఇష్టానికి తగ్గట్టు మనం తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే ఒక 15 ఎండుమిర్చి వేసానండి. ఒక స్పూన్, పెద్ద స్పూన్ ఉంటుంది కదా టేబుల్ స్పూన్, ఆ స్పూన్తో ఒక గరిటె జీలకర్ర వేసాను. ఒక పెద్ద పాయ వెల్లుల్లిపాయ వేసాను. అలాగే 2 స్పూన్ల ధనియాలు వేసానండి. ఇవన్నీ ఆయిల్లో వేయించేసుకుని తర్వాత నల్లేరుకాయలు కూడా వేయించేసుకుని ఉప్పులో నానబెట్టిన నల్లేరుకాయలు అండి, అంటే దురద పోవడానికి ఉప్పులో నానబెట్టాను. నానబెట్టిన నల్లేరుకాయలు కూడా ఆయిల్లో వేయించేసుకుని ఈ విధంగా గ్రైండ్ చేసేసుకున్నామండి. చింతపండు కూడా వేసానండి. పసుపు, చింతపండు, ఉప్పు, మన టేస్ట్కి సరిపడా ఉప్పు వేసాను. అవి వేసిన తర్వాత వాటర్ అస్సలు వేయలేదు. మనం చూసారు కదా, మనకి ఇలా వచ్చింది. టేస్ట్ చూసి చెప్తానండి. చూసారు కదా, పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఓకేనండి, బాయ్ అండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.